ఆరు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలను
నిరుపేదలు అలవాట్లు మాత్రం మారలేదు.
నేరుగా ల్యాప్టాప్ ద్వారా బటన్ నొక్కి ఎనిమిది లక్షల ఎనభై మూడు వేల ఏడు వందల ఇరవై మూడు మంది తల్లుల ఖాతాలోకి జమ చేస్తున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
వెలిగిస్తే.
దీనివల్ల తొమ్మిది లక్షల ఎనభై ఆరు వేల ఒక మంది విద్యార్థులు జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా లబ్ధి పొందబోతున్నారు. అలాగే చెక్ జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా చెక్ కార్యక్రమాన్ని విద్యార్థులకు తల్లులకు అందజేస్తున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. Jagananna Vidya Deevena engineering, medicine, I T I, degree తదితర కోర్సులు చదివే విద్యార్థులు కాలేజీలకు చెల్లించాల్సినటువంటి పూర్తి ఫీజుల మొత్తాన్ని ప్రభుత్వం వారి తల్లుల ఖాతాలోకి నేరుగా జమ చేస్తోంది. ఆ చెక్ని అందజేస్తున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే కార్యక్రమానికి ప్రారంభానికి ముందు విద్యార్థులు వారి తల్లులతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.